హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మేము చాలా రోజుల క్రితం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం, కానీ వ్యూస్ ఏమీ రావట్లేదని చెప్పి ఆ ఛానల్ని పక్కన పడేసాం అనమాట. ఇప్పుడైతే కొత్తగా రీక్రియేట్ చేసి బీమాస్ కిచెన్స్ అని ఛానల్ స్టార్ట్ చేసామండి. ఆ ఛానల్లో మేము కొత్తగా ఒక video అప్లోడ్ చేద్దాం అనుకున్నాం. అందుకని మేము ఇవాళ టమాటా మెత్తల కర్రీ చేస్తున్నాం. అది ఎలా ఉంటుందో ఏంటో చూసి మాకు కామెంట్ చేయండి. అలానే మేమైతే మెత్తలు అంటామండి, మీరైతే ఏమంటారు కామెంట్ చేసి చెప్పండి మాకు. నేనైతే టమాటా ఉల్లిగడ్డ కట్ చేసుకుంటున్నానండి. అలానే మిగతా ఇంగ్రీడియంట్స్ సంబంధించినవి నేను చా ఇప్పుడు చెప్తాను చూడండి. గ్యాస్ స్టవ్ అయితే వెలిగించుకోవాలి. గ్యాస్ అంటే గిన్నె కొంచెం వేడయ్యేంత వరకు చూడాలన్నమాట. తర్వాతకి మనం చేపలని చెప్పాం కదండి, ఆ చేపల్ని కొంచెం మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని వాటిని మనం వాటర్లో కడిగేసుకోవాలన్నమాట. ఎందుకంటేనండి దాంట్లో కొంచెం ఉష్క అలాంటివి ఉంటాయన్నమాట. ఎందుకంటే సముద్రం నుంచి తీసుకొస్తారు కాబట్టి వాటిలో కొంచెం మట్టి అలాంటివి, దుమ్ము ధూళి అలాంటివి ఉంటాయి కాబట్టి నీట్గా రెండు మూడు సార్లు కడుక్కొని మనం మంచిగా శుభ్రం చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది అనమాట. మనం మనం తింటాం కాబట్టి కొంచెం హెల్తీగా తినటానికి ఇష్టపడాలి కదండి. అందుకని మనం వాటిని మంచిగా శుభ్రంగా చేసుకోవాలి. ఫస్ట్ టైం యూట్యూబ్లో వాయిస్ వాయిస్ రికార్డ్ చేస్తున్నానండి. ఎలా ఉందో కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం బెటర్గా చేయడానికి ట్రై చేస్తాను. అలానే కర్రీ ఎలా చేసుకోవాలో ఇంకా మనం నెక్స్ట్ స్టెప్ చూసేద్దామండి. నేనైతే video చూపిస్తున్నాను కదండి, అదంతా మంచిగా ఫాలో అయిపోండి. ఇప్పుడైతే గిన్నె పెట్టుకొని గిన్నె వేడి చేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాతకి చూసుకోనండి, నేను ఎలా చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ హీట్ అయిందో లేదో అని అలా చూసుకొని ఆనియన్స్ అవి వేసుకోవాలన్నమాట. నేను వేస్తున్నాను చూడండి, ఆనియన్స్ మంచిగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు ఆనియన్స్ కట్ చేసుకొని మంచిగా వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ దాంట్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోనండి. అలానే మా యూట్యూబ్ ఛానల్ కొంచెం సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మనం నెక్స్ట్ స్టెప్ చూసేద్దాం. మంచిగా కలుపు కలుపుకోవాలండి. బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాతకి video లో చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాతకి మనం కొంచెం లైట్గా పసుపు వేసుకొని మంచిగా దగ్గరికి కలుపుకోవాలండి. అలానే మనం ఫ్రెష్గా ఇప్పుడు ఇప్పుడు నూరుకున్న అల్లాన్ని అయితే వేసుకోనండి. అలా అయితేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. అల్లం కొంచెం మగ్గిన తర్వాతకి మనం ఇందాక కడిగి పెట్టుకున్న చేపల్ని దాంట్లో వేసుకొని మంచిగా దగ్గరికి మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని మనం దాన్ని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాతకి మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదామండి. చెప్పడం మర్చిపోయానండి, మూత పెట్టుకొని అలానే వదిలేయకండి, అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి, లేకపోతే మాడిపోతుందండి. ఈ video లో చూపించిన విధంగా కొంచెం ఉప్పు మీకు సరిపోని ఉప్పు వేసుకోనండి. మేమైతే కొంచెమే తింటాము ఉప్పు. అలానే మీరు కూడా మీకు సరిపోయినంత ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకున్న తర్వాతకి ఇలా దగ్గరకు అవుతుందండి. దగ్గరికి అయిన తర్వాతకి టమాటాలని కట్ చేసుకున్న టమాటాలని అలా గిన్నెలో వేసుకొని నేనైతే కొంచెం మిస్టేక్ చేశానండి, కొన్ని టమాటాలు కట్ చేయటం మర్చిపోయాను, ఏమనుకోవద్దు. అలానే టమాటాలన్నీ వేసుకొని మంచిగా దగ్గరికి కలుపుకున్న తర్వాతకి మూత పెట్టుకోవాలండి. మంచిగా దగ్గరికి మగ్గేంత వరకు చూడాలి. తర్వాతకి ఇలా వాటర్ వస్తాయండి. వాటర్ వచ్చిన దాన్ని మంచిగా దగ్గరికి కలుపుకొని మళ్ళీ ఒక్కసారి మూత పెట్టుకొని అలా వదిలేసేయండి. తర్వాతకి ఇలా దగ్గరికి పడ్డ తర్వాతకి మంచిగా కలుపుకొని మీకు సరిపడా ఉప్పు కారం అవన్నీ వేసుకోవాలండి. నేనైతే చూడండి video లో చూపిస్తున్నాను కదండి, ఎలా ఉందో అలా మంచిగా రావాలండి. నేను సరిపడా ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను. మీరైతే మీకు ఎంత కావాలనుకుంటే అంత కారం వేసుకోండి. ఎక్కువ వేసుకొని మళ్ళీ ఇలా ఉంది అలా ఉందని ఫీల్ అవ్వద్దు. మీకు నా సరిపడా ఉప్పు కారం వేసుకొని మంచిగా చేసుకుంటే రుచికరమైన tomato మెత్తల కర్రీ అయితే రెడీ అవుతుందండి. మేమైతే ఇలా చేసుకున్నామండి. మీరైతే ఎలా చేసుకుంటారో కామెంట్లో చెప్పండి. ఇంకేమైనా కొత్తగా ఏమైనా యాడ్ చేయాలన్నా కానీ మాకు చెప్పండి. లాస్ట్లో మసాలా వేసానండి, చూడండి ఎలా ఉందో. మేమైతే ఫ్రెష్గా నూరుకున్న మసాలానే వేసుకుంటాం, ప్యాకెట్లో మసాలాలని అవేం వేసుకోమండి. అలానే ఎలా వచ్చిందో కర్రీ కొంచెం మా కామెంట్లో చెప్పండి. వాయిస్లో ఏమైనా తేడా ఉన్నా సరే కొంచెం మాకు చెప్పండి. అలానే మా యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి. మా కర్రీ అయితే రెడీ అయింది.